Welcome to MeeTV Educate. నేను మీ మౌనిక. రేషన్ బియ్యంలో ఎన్ని పోషకాలున్నాయో మీకు తెలుసా? రేషన్ బియ్యం గురించి తెలిస్తే వాటిని అస్సలు వదులుకోరు. చాలా మంది రేషన్ బియ్యాన్ని తినకుండా బ్లాక్ మార్కెట్ లో విక్రయిస్తూ ఉంటారు. మీరు కూడా అలా చేస్తున్నట్లయితే మానేయండి. ఫ్రీగా వచ్చిన రేషన్ బియ్యంలో పోషకాలను మీరు కోల్పోయినట్లే. ఎందుకంటే రేషన్ బియ్యంలో అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఇదే విషయాన్ని జాతీయ పోషకాహార సంస్థ మరొకసారి స్పష్టం చేసింది. నిరుపేదలకు ఆహార భద్రతలో నుంచి పోషకాహార భద్రత కల్పించాలనే లక్ష్యంతో పేదలకు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. ప్రభుత్వం రేషన్ బియ్యాన్ని ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తుంది. తెలంగాణలో ప్రతి నెల ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున రేషన్ డీలర్ల ద్వారా రేషన్ బియ్యాన్ని అందిస్తున్నారు. అయితే సన్న బియ్యానికి అలవాటు పడిన చాలా మంది రేషన్ బియ్యాన్ని తినకుండా పక్కదారి పట్టిస్తున్నారు. బ్లాక్ మార్కెట్ లో కిలో పది రూపాయలకు చొప్పున విక్రయిస్తున్నారు. అయితే రేషన్ బియ్యంలో ఉండే పోషకాల గురించి తెలిస్తే మాత్రం ఆ బియ్యాన్ని అస్సలు వదులుకోరు. రేషన్ బియ్యంలో అన్ని రకాల పోషకాలు, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఈ విషయాన్ని జాతీయ పోషకాహార సంస్థ ఎన్ఐఎన్ మరోసారి స్పష్టం చేసింది. ఆహార భద్రత నుంచి పోషకాహార భద్రత కల్పించాలన్న లక్ష్యంతో పేదలకు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. గతేడాది ఏప్రిల్ నుండి ఫోర్టిఫైడ్ బియ్యాన్ని రేషన్ డీలర్ల ద్వారా సరఫరా చేస్తున్నారు. చిన్నారులు, యువత, గర్భిణులు వరుసగా అరవై ఏడు శాతం, యాభై ఏడు శాతం, యాభై రెండు శాతం రక్తహీనత ఉన్నట్లు జాతీయ కుటుంబ సర్వే నివేదిక తెలిపింది. ఆ సమస్యలను ఫోర్టిఫైడ్ బియ్యంతో అధిగమించొచ్చని ఎన్ఐఎన్ ఈ నిర్ణయం తీసుకుంది. ఎన్ఐఎన్ డైరెక్టర్ డాక్టర్ హేమలత నేతృత్వంలో శాస్త్రవేత్తల బృందం ఈ మేరకు ఓ రీసెర్చ్ పత్రాన్ని ఇటీవల విడుదల చేశారు. మహిళలు, గర్భిణులు, పాలిచ్చే తల్లులు, పురుషులు తీసుకునే మొత్తం ఆహారంలో ఐరన్ వరుసగా పదమూడు మిల్లీగ్రాములు గ్రహిస్తున్నట్లు నివేదికలో తేలింది. ఈ విధానంలో బియ్యాన్ని పిండిగా మార్చి దానికి iron, folic acids, vitamin B twelve వంటి విటమిన్లను, పోషకాలు కలిపి ఆ పిండిని బియ్యం రూపంలో కర్నెల్స్ గా మార్చుతారు. ప్రతి తొంభై తొమ్మిది కిలోల రేషన్ బియ్యానికి ఒక కిలో ఫార్టిఫైడ్ బియ్యం కెనల్స్ కలుపుతారు. సంచిలో నింపి వాటిని ఎఫ్సిఐలో భద్రతపరిచి రేషన్ దుకాణాలకు తరలిస్తారు. ఈ బియ్యాన్ని తింటే విటమిన్లు అందడమే కాకుండా రక్తహీనత బారిన పడకుండా ఉండవచ్చు. ఇలా ప్రాసెస్ చేసిన రేషన్ బియ్యాన్ని ఆహారంగా తీసుకోవడం ద్వారా మహిళలలో రక్తహీనత సమస్యలను అధిగమించవచ్చు. చిన్న పిల్లలలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇందుకోసమే వీటిని హాస్టళ్లలో, అంగన్వాడీ సెంటర్లలో మధ్యాహ్న భోజన పథకాల్లో పంపిణీ చేస్తున్నారు. ఈ విషయాలు తెలిసిన తర్వాత కూడా రేషన్ బియ్యాన్ని తినకుండా బాయిల్డ్ రైస్ తింటున్నారంటే రోగాలు కొని తెచ్చుకున్నట్లే అని నిపుణులు అంటున్నారు. మరి ఈ రేషన్ బియ్యం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.